కళ్యాణోత్సవ ఆయుధః కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సురభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
సాతల్య లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న దుష్వర్చదా అర్చదత్రార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజదేవి నందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోత్సవ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సురభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
సాతల్య లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న దుష్వర్చదా అర్చదత్రార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజదేవి నందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోత్సవ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సురభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
సాతల్య లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న దుష్వర్చదా అర్చదత్రార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజదేవి నందశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సామీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోత్సవ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సురభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాద లోకా సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదక్కార్చదా అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజదేకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రో న ఆయుధः కార్షీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సురభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాద లోకా సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదక్కార్చదా అద్య పూర్వోచ్చరతే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజదేకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రో న ఆయుధः కార్షీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సురభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాద లోకా సమస్తా.
దేవసేనా ప్రార్థయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథభద్రస్య మన్నభితమన్నో రోజన లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద శీఘ్ర శీఘ్రమేవ.
మేధా సావిత్రి విజయానియా దేవసేనా ప్రదాయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానియా దేవసేనా ప్రదాయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానియా దేవసేనా ప్రదాయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్కాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ.